ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ మరొక విజయాన్ని అందుకుంది. మరొక వైపు ఢిల్లీ క్యాపిటల్స్ సమిష్టిగా రాణించాల్సింది పోయి పూర్తిగా చిత్తుగా ఓడిపోయింది. ఇక కోల్కతా చేతుల్లో ఏకంగా గా ఏడు వికెట్ల తేడాతో ఓటమి పాలైపోయింది. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మొదటగా ఈ మ్యాచ్లో చ సమిష్టిగా చెలరేగింది కోల్కతా జట్టు. బ్యాటింగ్ ముందుగా ఢిల్లీ క్యాపిటల్స్ చేసినప్పటికీ ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట యాభై మూడు పరుగులు చేసింది. ఒక మాటలో చెప్పాలంటే ఆ జట్టు ఆటగాడు కుల్దీప్ యాదవ్ ఢిల్లీ జట్టు పరువు నిలబెట్టాడంటే మిగతా బ్యాట్స్మెన్స్ ఏ రేంజ్లో ఆడారో చూసుకోవచ్చు. రిషబ్ పంత్ ఇరవై బంతుల్లో ఇరవై ఏడు పరుగులు చేయగా కుల్దీప్ యాదవ్ ఇరవై ఆరు బంతుల్లో ముప్పై నాలుగు పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచి టాప్ స్కోరర్గా నిలిచారంటే మిగతా బ్యాటర్లు ఎంతలా విఫలమయ్యారో అర్థమవుతోంది. కేకేఆర్ బౌలర్లలో వరుణ్ చక్రవర్తి మూడు, తీన్మార్ బౌలింగ్కు వైభవ్ అరోరా రెండు, హర్షిత్ రాణా రెండు వికెట్లతో చెలరేగారు. ఇక సునీల్ నరేన్, మిచెల్ స్టార్క్ తరొక వికెట్ దిగా అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన కోల్కతా జట్టు పదహారు పాయింట్ మూడు ఓవర్లలోనే వికెట్లు మూడు కోల్పోయి నూట యాభై ఏడు పరుగులు చేసి గెలుపొందింది. ఫిల్ సాల్ట్ ఏకంగా అరవై ఎనిమిది పరుగులతో హాఫ్ సెంచరీతో చెలరేగితే ఇక శ్రేయస్ అయ్యర్, వెంకటేష్ అయ్యర్ ఇద్దరు కూడా చాలా అద్భుతంగా రాణించారు. ఇరవై మూడు బంతుల్లో శ్రేయస్ అయ్యర్ ముప్పై ఒకటి, అలాగే వెంకటేష్ అయ్యర్ ఇరవై ఆరు పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచారు. ఢిల్లీ బౌలర్లలో అక్షర్ పటేల్ రెండు, లిజార్డ్ విలియమ్స్ ఒక వికెట్ తీసుకున్నారు. ఇక నూట యాభై నాలుగు పరుగుల సాధారణ లక్ష్య ఛేదనకు దిగిన కోల్కతా ఓపెనర్లు ఫిల్ సాల్ట్ అలాగే సునీల్ నరేన్ ఇద్దరు కూడా అదిరిపోయే ఆరంభాన్నిచ్చారు. తొలి బంతి నుంచే విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగిపోయారు. దాంతో ఇక వాళ్ళకి గెలుపు అనేది లాంఛనంగా మారిపోయింది. ఇరవై ఒక్క బంతులు మిగిలి ఉండంగానే వాళ్ళు అది పూర్తి చేసేశారు.